నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
పదిహేడో తారీఖున మనకి ర్యాలీ అనేది ఎందుకు చేస్తున్నారు?
మన దేశ సైనికులు ఈరోజు ఆపరేషన్ సింధూర్ని విజయవంతంగా దాన్ని తీసుకోవడము, వారు మన దేశ బార్డర్లో వారు మనందరినీ సురక్షితంగా ఉండేదానికి వారు కష్టపడిన దానికి వారికి సెల్యూట్ వాక్ లాగా చేస్తున్నాము.
Yes.
For salute for the soldiers అని మనం సైతం దేశం కోసం అని చెప్పి దేశవ్యాప్తంగా చేస్తున్నాము. మన తెలంగాణ రాష్ట్రంలో మనం సైతం దేశం కోసమని ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్రంలో రేపు పదిహేడవ తారీఖు మీరందరూ కూడా ప్రజలందరూ దేశ మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు, యువత, అలాగే పిల్లలు అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మేము సైతం అని మనం కూడా ముందుకెళ్దాం. మేము ముందుకెళ్తున్నాం, మీరు కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాము. రేపు పదిహేడవ తారీఖు ఐదు గంటలకి ట్యాంక్ బండ్ దగ్గర అంబేద్కర్ స్టాచ్యూ నుంచి స్వామి వివేకానంద స్టాచ్యూ వరకు salute for the soldiers walk చేస్తున్నాము. అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని పేరు పేరున మన భారతదేశం కోసం నేను సైతం ఉన్నాను అని మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువత, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ఆశిస్తూ జై భారత్, భారత్ మాతాకి జై.
జై.